Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఇది పూర్తిగా విను, నీ దీర్ఘకాలిక కోరిక తప్పకుండా ఫలిస్తుంది. ఈ అద్భుతమైన నా మాట విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటలను వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టి వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నీ దీర్ఘకాలిక కోరిక నేను విన్నానమ్మా. నీ ప్రార్థన నెరవేరేందుకు నీ వాకిట సంతోషంగా నేను ఎదురు చూస్తున్నాను. ఇక ఎక్కువ రోజులో ఎక్కువసేపు నిన్ను ఎదురు చూడనివ్వకుండా నేను నీ కోరికని తీరుస్తాను విను తల్లి. ఒక్కసారి నా భక్తుల ఇంట నేను కాలు మోపితే వాళ్ళకి అన్నానికి సిరి సంపదలకి లోటు అనేది లేకుండా తిరుతూగుతారు. లేదు అన్న మాట వాళ్ళ ఇంట్లో ఉండదు. అలాగే నీ ఇంటికి రావడానికి నీ ఇంటి ముందుకు నేను రాబోతున్నాను తల్లి. అతి త్వరలో నిన్ను మంచి ఎత్తు ప్రదేశానికి తీసుకువెళ్తాను. మంచి స్థాయిలో నిన్ను నిలబెడతాను. నీ కష్టం, బాట, బాధ అనే ఒక చిన్న సమస్యలు ఇచ్చి నీ నమ్మకాన్ని పరీక్షిస్తానని తప్పితే నిన్ను వేదనకు గురికానివ్వను. ఆఖరి నిమిషంలో అయినా అతిశయం చేస్తాను తల్లి. ఆనందంతో ఎదురుచూడు, ఖచ్చితంగా నీకు మంచినే చేస్తాను. బాబా, శోధనలు మీరే చేస్తారు కదా, దానికి ఆరుదల మీరే ఇస్తారు అని అడుగుతున్నావు కదా. ఆరుదల అనేది నీ గాయానికి తాత్కాలిక మందు. అలాగే జ్ఞానం అనేది నీ గాయానికి నిరంతరమైన మందు. నేను నీకు జ్ఞానాన్ని ఇవ్వాలనుకుంటున్నానమ్మా. శోధనల వల్లనే జ్ఞానం అనుభవంకి వస్తుంది. ఆ జ్ఞానం వచ్చినందువల్లనే నిరంతరమైన సంతోషం కూడా ఉంటుంది. అందుకోసమే తల్లి నీకు ఈ శోధనలు సంతోషంగా ఉండాలనేది నీ బాబా ఆశ. అందుకోసం ఇన్ని గాయాల బాబా, నాకు ఇంత కష్టమా అని నువ్వు అడగొచ్చు. ఇన్ని నేను ఎలా తట్టుకోగలను అనుకుంటున్నావు. నీ బిడ్డ కష్టపడుతూ ఉంటే చూస్తూ ఉంటావా అనే నీ మనసులోని ప్రశ్న కూడా నాకు అర్థమవుతుంది. తల్లి, కాలానికి మాట్లాడే శక్తి లేదు, కానీ కాలం అన్నిటికీ బదులు చెప్తుంది. నీకు ఏర్పడ్డ గాయాలు, నీకు ఏర్పడ్డ బాధలు, నీకు ఏర్పడ్డ శోధనలు అన్నీ తప్పకుండా బదులనేది చెప్తుంది. ఇప్పుడు నువ్వు చేయవలసిందంతా తలుచుకుని బాధపడకుండా, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా భవిష్యత్తు కోసం ఏం చేయాలి అని ఆలోచించు. ఏం చేస్తే నీ భవిష్యత్తు ఒక దారిని పడుతుంది, ఏం చేస్తే నీ భవిష్యత్తు మంచి స్థాయికి వెళ్తుంది అని ఆలోచించు. నమ్మకంతో ఉంటే నమ్మకంగా విజయం సాధిస్తావు. అందుకోసం నీ ఆలోచనలు పెద్దవిగా ఉండేలా చూసుకో. నీ మనసులో ఉన్న బాధ, ఇప్పుడే వదిలేసేయి. ప్రశాంతంగా నీ మనసును నిలుపుకో. మిగతాదంతా ఈ సాయి చూసుకుంటాను కదా. నీకు కావలసిన కాలం వచ్చింది అన్న ఎన్నోసార్లు నీకు చెప్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా అదే చెబుతున్నాను. నీ జీవితంలో అనుకున్న విషయాలు జరగనివి ఇక మా మీద జరగవు అని నువ్వు ఉరుదిగా ఉన్న ఆ కోరికలు తీరుతాయి. నీకు ఏది మంచిదో అది తప్పకుండా జరిపిస్తాను. నీకు ఎవ్వరూ లేరు బాబా, నాకు ఎవరూ లేరు కదా, నువ్వే కదా దిక్కు అని నా దగ్గరకు వచ్చిన నా భక్తులను నేను ఎప్పుడు కూడా వాళ్ళకి తోడుంటానమ్మా. అలాగే నువ్వు కూడా, నువ్వు నా ప్రియమైన బిడ్డవి, నా ప్రియమైన భక్తురాలివి, నా బిడ్డవే కదా. ఒక్కసారి బాబాని పిలిచావంటే నేను అక్కుని చేర్చుకుంటాను, పరిగెత్తుకుని నీ దగ్గరకు వస్తాను. లక్షల మైళ్ళ దూరం నుంచైనా సరే నిన్ను చూడటానికి వస్తాను తల్లి. నీకు ఈ పలుకులు చెప్పడానికే వచ్చాను. ఈ కష్టానికి ముగింపు అనేది వచ్చేస్తుంది. వసంతకాలం నేను తీసుకొస్తాను కదా నీకు. అంతా నీకు ఆనందమే. నీ ముఖంలో ఆనందం చూడటానికి నీ సాయిని కూడా నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎవరూ లేరు అనే ఒక భావన నీ మనసులోకి రానివ్వకు, అది చాలా ప్రమాదం. సాక్షాత్ ఈ సాయే నీకు అండగా ఉన్నప్పుడు నీకు అలాంటి ఆలోచనే రాకూడదు. సర్వదా సర్వకాలము నిశ్చయంగా నీ సాయి నీతో ఉంటాను. ఒక్కసారి చెప్పుకో, ఎంత ధైర్యంగా నీకుంటుందో గమనించు. నా సాయి నాతో ఉన్నాడు అనే మాట నీకు తప్పకుండా ధైర్యాన్ని ఇస్తుంది. నేను ఎప్పుడూ నీ దగ్గరే ఉన్నాను. ఎక్కడున్నా నన్ను తలుచుకుంటూ ఉండు. నీ పక్కనే తప్పకుండా ఉంటాను బిడ్డ. నీ గురువుగా నా మీద నమ్మకం పెట్టినప్పుడు దానిని మించి నీకు గురు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాను. నీకు ఎలాంటి పరిహారాలు ఏమీ వద్దు. గురువే దేవుడని నమ్మావు కదా, సద్గురువైన నన్ను నా పాదాల చెంత నువ్వు శరణాగతి పొందావు కదా, నీకు సాయం చేయకుండా ఎలా ఉంటాను చెప్పు. నమ్మకంతో నన్ను చలుచుకో తల్లి. నాలుగు దిక్కుల నుంచి ఎలా అయినా నేను వచ్చి నిన్ను కాపాడుకుంటాను. మంచి విషయం జరగబోతుంది అని చెప్పడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. ఒక్కొక్క క్షణం సంతోషంగా ఉండబోతుంది, ఇది నమ్ము. ఈ సాయి మాటలు సత్యవాకులు తల్లి, తప్పకుండా నమ్మే తీరాలి. ఆ నమ్మకం నీకు నిజం చేసి నేను పెట్టాను కదా. నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.